సరే చేయి. బండి మీద తీసుకొద్దాం అనుకున్నావు వీళ్ళను, బండి మీద తీసుకొద్దాం అనుకున్నాం అంటాను, బండి తీసుకొద్దాం అనుకున్నాం అంటున్నా. అట్లా బండి పోయి నైట్ ఫోన్ చేసినప్పుడు బండి మీద వస్తున్నట్టు కదా.
బండి బండి వేసుకుని వెళ్దామని వద్దన్నాడు.
మనకన్నా ముందు తమ్ముడికి అవుతుంది కదా పెళ్ళి. ఇది ఏందిరా బాబు, వాడు జాబ్ చేసుకుని వాడు ఏమైనా చేసుకుని నేను పెళ్ళి చేసుకుంటా అంటావా? ఓకే,
చేస్తే అవుతుందా, వాడు చేసుకుంటే అవుతుందా? మాకు రెండు అర్థం కావట్లేదు.
తీసుకొత్తట్టే ఉన్నారు. ఇప్పుడు ఊళ్ళో ఎట్లా తీసుకొస్తారంటే నా అసలు అంతు పంతు లేకుండా పోయింది.
అదే అయిపోయింది.
పెద్దగా చదువునోడు అంతే, చదువునోడు అంతే, అంతా అయిపోయింది. అయినా లేడీస్ అట్లా ఏం చేయలేదు, పిల్లలు అట్లా. ఓకే, ఈయన జాతకరీత్యా ప్రకారం మీరు ఎక్కడున్నప్పుడు తెచ్చుకున్నారా ఉప్పలమ్మ తల్లి?
బిఎన్ రెడ్డి.
బిఎన్ రెడ్డి కాంచి వచ్చింది నాకు. మీ బండ్లగూడల
బిఎన్ రెడ్డి ఎక్కడుందో మనకు, మాకు పుట్టింది మళ్ళీ కూడా ఇప్పుడు కూరగాయల షాప్ ఫస్ట్ పెట్టిన కాడ ఉన్నది.
షాప్ దగ్గర.
ఓకే ఓకే, నాకు అర్థమైంది. కానీ ఇప్పుడు మీరు ఎక్కడైతే సరే మీరు సరే కవరు రంగన్న ఉప్పలమ్మ తల్లి ఒక మన వస్తువులు తెచ్చుకున్నట్టు వచ్చినావు, చేసుకొచ్చినాక సరే ఉప్పలమ్మ తల్లి సమానం కదా అనుకున్న తర్వాత తల్లే మొలిసింది,
ఆ, ఆ.
మా సామాన్ తెలియదు మాకు.
తెలీదు అసలు.
అదే అర్థం కాలే. సరే అంటే మామూలుగా తెచ్చిర్రు అంతే.
అది ఎట్లా వచ్చిందో తెలియదు. మా సామాన్ దాంట్లో కలిసి వచ్చింది ఇక.
చూడలేదు. ఆ ఉప్పలమ్మని ఆడ ఉప్పలమ్మ తల్లి మొలిస్తే 3 రోజులకు స్మెల్ వచ్చింది బాగా, మల్లెపూల వాసన కూరగాయలు.
వస్తుంది వస్తుంది వస్తుంది.
ఇక నేను పొద్దున్నే స్నానం చేసి ఆదివారం రోజు ఇట్లా వాకిలి ఊక్కుంటా పోయేసరికి ఆడ కనిపిస్తే పసుపు కుంకుమ వేసిన. ఇక ఆమె మీదకి వచ్చేసి ఒక సంవత్సరం వల్ల నన్ను ఇది చేసింది అనమాట. మరి మాకు కిరాయి ఇళ్ళల్లో ఉంటున్నా, మాకు ఎక్కడైనా ఇల్లు దొరికితే నీకు పండగ చేసుకుంటామని మొక్కినాం. ఆ తల్లి దయ వల్ల మాకు ఇల్లు కల్పించింది, కొనుక్కున్నాం, ఆమె నిలబెట్టుకున్నాం, పండగ చేసుకున్నాం.
ఇప్పుడు నేను అదే అంటున్నామ్మా, ఇప్పుడు మీకు ఎట్లయితే వచ్చిందో, మీకు ఏ విధంగా అయితే వచ్చిందో, ఏ పర్పస్ వచ్చిందో అంతా నేను చెప్పిన.
ఆ,
కానీ అక్కడ ఎక్కడ ఏది ఇప్పుడు ఆల్రెడీ అక్కడ నుంచి కూడా లేదు.
అదే ఎందుకనేది మాకు అర్థం.
ఇప్పుడు మీకు ఏవి ఉన్నాయో స్పష్టంగా చెప్పిన, మీకు ఏవి లేకపోవడం వల్ల ఏం జరుగుతుందో మీకు అర్థమవుతుంది ఆల్రెడీ.
ఆ, ఆ, అవును.
అర్థమైందా?
ఆ.
ఇప్పుడు మీకు ఏదో వేరే పర్పస్ అన్నట్టు కాదు, ఈ దేవుడు ఉన్నాడు, ఈ దేవుడు ఉన్నాడు, ఇట్లా
దేని వల్ల వెళ్ళిపోయింది?
వాస్తవంగా ఉప్పలమ్మ తల్లి అట్లా వెళ్ళిపోవడానికి కారణం కూడా జరిగింది ఏంటంటే, మీరు ఎక్కడైతే కూరగాయల షాప్లో నిలుపుకున్నారో ఆ నిలుపుకున్న కాడికి వచ్చేటువంటి వాళ్ళ దాంట్లో కొంతమంది ఆ పర్పస్ అమ్మవారి పర్పస్ చూసినాక అక్కడికి రాగానే ఆ విధానాలు అవుపడ్డది.
ఉన్న రోజులు
తల్లి మాకు కష్టాలు ఉన్నాం, మాకు కూడా మేము వచ్చి నిలుపుకుంటామని ఎవరు ఎక్కువ కొంచెం నీడ ఉన్న వాళ్ళు మొక్కుకున్నారో అట్లా వెళ్ళిపోయింది.
మేము ఇంట్లో పండగ చేసుకున్నాం.
అట్లా మనం గుర్తుంచుకోవాలి, లోకం మొత్తం అమ్మవారే, కానీ అక్కడ కొంత నిజరూపం మనకు అవపడుతుంది.
అదే అదే. అవునవును.
ఆ!
ఇప్పుడు అంతటా లోకం మొత్తం వాటరే ఉంటాయి. మనం తాగే వాటర్ మన సపరేట్ ఒక బిందెలు ఎట్లా ఉన్నట్టు మనకు కూడా ఒక సపరేట్ ఒక దేవత ఉంటుంది.
అవును. ఆ!
ఆమె లోకం మొత్తం గంగా రూపమే, లోకం మొత్తం శక్తి రూపమే.
ఆ! ఆ!
మనకొకటి దారా ఇచ్చేటటువంటి ఉంటుంది. ఇప్పుడు గౌళ్ళకు అక్కడ పోయిన కళ్ళు మెర లెక్కనే మీకు కూడా అమ్మవారు ఏదో ఒక మెర లెక్క పెట్టి కూరగాయలు కానీ మీకు అన్నిట్లో నడిపేయడానికి అవకాశం ఉంది.
ఆ! ఆ!
ఉప్పలమ్మ తల్లి అనే సాక్షి.
ఆ!
ఇప్పుడు ఒకటి ఏంటంటే సడన్గా ఒక అనుగ్రహం వలన రాంగనే నిలబడిపోయింది, వచ్చింది. వచ్చిన తర్వాత కొంత ఆర్థిక స్థానాలు వచ్చినాయి. వీటి వల్ల ఇల్లు స్థాన బలాల్లో ఇప్పుడు కొంతవరకు ఏమనిపిస్తుంది, ఏదో ఒక రకమైనటువంటి వెలితి, ఏదో ఒకటి వెళ్ళిపోయిందా ఇంట్లోకి వెళ్ళి అన్నట్టుగా వస్తూ ఉంటుంది.
ఆ!
అట్లా
ఇల్లు అమ్ముదామంటే ఎవ్వరు రావట్లే ఇల్లు.
అదేనమ్మా, నేను అప్పుడు ఫోన్ చేసిండు, ఈయన చేసిండు, ఆయన కూడా చేస్తే నేను ఫలానా ఇట్లా పడుతుంది, ఇంత పడుతుంది, నేను వస్తాను అప్పుడు కూడా చెప్పిన, ఈయనతో మాట్లాడలేడు కానీ చెప్పిన.
ఆ! ఆ! ఆ!
నాకు అప్పుడు ఎవరు మళ్ళీ ఫోన్ చేయాలి.
ఆ!
నేను అందుకనే చెప్తున్నా, ఏదైనా దాంట్లో క్లారిటీదే చెప్తుంటా. ఇప్పుడు అక్కడ మీకు ఏ తల్లి ఉన్నదని ఒకటి, మీకు ఎందుకు ఆర్థిక స్థానం వచ్చింది ఒకటి, ఆరోగ్య స్థానం ఎందుకు వచ్చింది ఇట్లా ఒకటి, ఆరోగ్యం పైన ఉన్నటువంటి అనారోగ్య సమస్యలకు కావాల్సినటువంటి తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు కూడా చెప్తూ ఉన్నా, మీరు ఎట్లా ఉంటే బయట పెట్టరని చెప్తున్నా.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
ఒకటి అమ్మవారి యొక్క పటం పెడితే కూడా అక్కడ ఎట్లా ఉంటుందని చెప్తున్నా, అనుకూలతలు ఎట్లా అని చెప్తున్నా.
ఆ! ఆ!
ఇంట్లో కూడా అమ్మవారి పర్పస్ ఉప్పలమ్మ తల్లి కావాలి అంటే అమ్మవారు చాలా సుదీర్ఘమైనటువంటి దూర ప్రాంతాలకు వెళ్ళిపోయింది.
కావాలి. ఆ!
అంటే వచ్చిన వాళ్ళు ఎవరో విధానంగా వచ్చినాక ఇంటి చూసేసరికి వాళ్ళు ఇట్లా అంటూ ఉంటారు కదా చెడు విధానం. ఇప్పుడు ఒకటి శక్తి ఉన్నాక వేరే దుష్ట శక్తి ఉన్నట్టు, అమ్మవారి అనుగ్రహం ఉన్నాక వేరే ఉన్నట్టు ఉంటుంది.
అవునవును.
కాకపోతే అలాంటి అమ్మవారి పర్పస్లో మీరు రావడానికి, కావడానికి, చేయడానికి అక్కడ ఏం తప్పు జరిగిందో చూసి మళ్ళీ తర్వాత చెప్తాను.
హ్మ్.
ఓకే.
సరే. ఆ!
ఇప్పుడు ఒకటి ఏంటంటే సడన్గా ఒక అనుగ్రహం వలన రాంగనే నిలబడిపోయింది, వచ్చింది. వచ్చిన తర్వాత కొంత ఆర్థిక స్థానాలు వచ్చినాయి. వీటి వల్ల ఇల్లు స్థాన బలాల్లో ఇప్పుడు కొంతవరకు ఏమనిపిస్తుంది, ఏదో ఒక రకమైనటువంటి వెలితి, ఏదో ఒకటి వెళ్ళిపోయిందా ఇంట్లోకి వెళ్ళి అన్నట్టుగా వస్తూ ఉంటుంది.
ఆ!
అట్లా
ఇల్లు అమ్ముదామంటే ఎవ్వరు రావట్లే ఇల్లు.
అదేనమ్మా, నేను అప్పుడు ఫోన్ చేసిండు, ఈయన చేసిండు, ఆయన కూడా చేస్తే నేను ఫలానా ఇట్లా పడుతుంది, ఇంత పడుతుంది, నేను వస్తాను అప్పుడు కూడా చెప్పిన, ఈయనతో మాట్లాడలేడు కానీ చెప్పిన.
ఆ! ఆ! ఆ!
నాకు అప్పుడు ఎవరు మళ్ళీ ఫోన్ చేయాలి.
ఆ!
నేను అందుకనే చెప్తున్నా, ఏదైనా దాంట్లో క్లారిటీదే చెప్తుంటా. ఇప్పుడు అక్కడ మీకు ఏ తల్లి ఉన్నదని ఒకటి, మీకు ఎందుకు ఆర్థిక స్థానం వచ్చింది ఒకటి, ఆరోగ్య స్థానం ఎందుకు వచ్చింది ఇట్లా ఒకటి, ఆరోగ్యం పైన ఉన్నటువంటి అనారోగ్య సమస్యలకు కావాల్సినటువంటి తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు కూడా చెప్తూ ఉన్నా, మీరు ఎట్లా ఉంటే బయట పెట్టరని చెప్తున్నా.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
ఒకటి అమ్మవారి యొక్క పటం పెడితే కూడా అక్కడ ఎట్లా ఉంటుందని చెప్తున్నా, అనుకూలతలు ఎట్లా అని చెప్తున్నా.
ఆ! ఆ!
ఇంట్లో కూడా అమ్మవారి పర్పస్ ఉప్పలమ్మ తల్లి కావాలి అంటే అమ్మవారు చాలా సుదీర్ఘమైనటువంటి దూర ప్రాంతాలకు వెళ్ళిపోయింది.
కావాలి. ఆ!
అంటే వచ్చిన వాళ్ళు ఎవరో విధానంగా వచ్చినాక ఇంటి చూసేసరికి వాళ్ళు ఇట్లా అంటూ ఉంటారు కదా చెడు విధానం. ఇప్పుడు ఒకటి శక్తి ఉన్నాక వేరే దుష్ట శక్తి ఉన్నట్టు, అమ్మవారి అనుగ్రహం ఉన్నాక వేరే ఉన్నట్టు ఉంటుంది.
అవునవును.
కాకపోతే అలాంటి అమ్మవారి పర్పస్లో మీరు రావడానికి, కావడానికి, చేయడానికి అక్కడ ఏం తప్పు జరిగిందో చూసి మళ్ళీ తర్వాత చెప్తాను.
హ్మ్.
ఓకే.
ఒక నలుపు అనేది పడుకున్నప్పుడు వచ్చి ఇట్లా పోతుంది.
మొన్న ఇద్దరికే అయింది, ఇద్దరం పడ్డాం, కారు వచ్చి గుద్దింది. అప్పుడు ఒకసారి కారు బైక్ చిన్నపిల్ల అడ్డమైంది. ఈ మధ్య చాలా గండాలు ఎదురవుతుంది, అదే భయం నాకు.
అందుకని ఇదే నలుపు, ఒకటి నలుపు స్టార్ట్ అయ్యింది.